This is Venkat from Rajahmundry. So I am the student of Muralidhar classroom. I have 17 years of experience as a social faculty. I am very delighted to share that I have secured 79 marks and I got open rank with 24th. I am very proud of to be the student of Muralidhar sir, and his plan of action has led me to achieve this achievement. Of course, I have a long years of experience as a social faculty, but I have ever seen this kind of guide and director who made this plan and made me to get this success. So I'm very happy to meet this important personality in his hometown, Amalapuram, and it is speechless moment to me, and I'm very happy to meet this important person who played important role in my life. Of course, సింపుల్గా మనం మాట్లాడుకోదలుచుకుంటే నా జీవితంలో నా తల్లిదండ్రులు, నా భార్య ఎంత కీలక పాత్ర పోషించారో అలాంటి కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తుల్లో muralidhar sir మూడో వ్యక్తిగా చెప్పొచ్చు. ఎందుకనంటే సింపుల్గా నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులు, నన్ను మెట్టెక్కించింది నా భార్య, ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఉద్యోగాన్ని నా చేతికి అందించింది మాత్రం మురళీధర్ సార్. నిజంగా ఆయన స్టూడెంట్ అవడం నాకు చాలా గర్వకారణం. సో నా జీవితంలో కీలక పాత్ర పోషించినటువంటి అంత గొప్ప మనిషిని నేను కలవడం నాకు సంతోషదాయకం. కాబట్టి అలాంటి మురళీధర్ సార్ని నేను సత్కరించుకోవడానికి ఈరోజు అమలాపురం రావడం జరిగింది. సో సార్ని చూడడం చాలా ఆనందంగా అనిపించింది. కాబట్టి ఇలాంటి మూమెంట్స్ మళ్ళీ మళ్ళీ నా జీవితంలో రాకపోవచ్చు. ఈ మూమెంట్ ఒక మెమరబుల్ మూమెంట్గా ఉండిపోవాలని చెప్పేసి మీ అందరి ముందు నేను ఈ కెమెరా ముందు రావడం జరిగింది. So thank you for giving this opportunity.